ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః. DHARMA YOGA DHAARA చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ, వైశాఖ మాసంలో వచ్చేటువంటి పర్వదినాలలో చాలా విశేషమైనటువంటిది, హిందువు అని పిలువబడేటువంటి ప్రతివాడు కూడా ఖచ్చితంగా ఆచరించాల్సినటువంటి పర్వదినం మరొకటి ఉంది. అదే శంకర జయంతి, ఆదిశంకరాచార్యుల వారి జయంతి. ఆదిశంకరాచార్యుల వారి జయంతి మనం ఎందుకు జరుపుకోవాలి అనేటువంటి సందేహం మనకందరికీ కూడా కలగవచ్చు. ఆదిశంకరుల జయంతి మనం ఎందుకు చేసుకుని తీరాలి అంటే, ఈరోజు మనం వైదిక ధర్మాన్ని ఆచరించడానికి, అలానే హిందువు అని చెప్పుకుంటూ ఈ సనాతన ధర్మాన్ని ఆచరించడానికి కారణభూతులు ఎవరయ్యా అంటే ఆదిశంకరాచార్యులు. ఆయన పుట్టేటువంటి సందర్భంలో అనేకమైనటువంటి అవైదికమైనటువంటి మతములు బాగా మిక్కిలిగా ప్రచారంలోకి వస్తే వాటన్నిటినీ కూడా తన యొక్క వాదనా పటిమతో, అంటే ఏది నిజం ఏది అబద్ధం అనేటువంటిది సాక్ష్యాధారాలతో సహా నిరూపించి వాటన్నిటినీ కూడా సమూలంగా నాశనం చేసేసి వైదిక ధర్మాన్ని పునః ప్రతిష్టాపన చేశారు ఈ యొక్క భరతభూమి మీద. కనుక అటువంటి ఆదిశంకర జయంతి మనం జరుపుకోవటము అంటే అది నిజంగా మన అదృష్టం అనే చెప్పాలి. సరే, శంకర జయంతి జరపాలి అని మీకో నాకో కోరిక కలిగింది. అసలు ఆదిశంకరాచార్యులకి ఎలా పూజ చేయాలి, అసలు ఏం చెయ్యాలి అంటే, ఆదిశంకరులకి పూజ చేయటము అంటే మనం జ్ఞానాన్ని సముపార్జించటము అని చెప్పవచ్చు. శంకరాచార్య జయంతి రోజున ఉదయమే లేచి ఆ రోజున శంకరాచార్య వారికి నమస్కారం చేసుకుని, వీలైతే శంకరకృత స్తోత్రాలు, మీకు నచ్చినటువంటి స్తోత్రం ఏదైనా సరే, ఆయన అనేకమైనటువంటి స్తోత్రములు ganapathi మీద కానీ, శివుడి మీద కానీ, అమ్మవారి మీద కానీ ఎన్నో ఉన్నాయి. ఇందులో మీకు ఏది నచ్చితే అది చదివి ఆ తర్వాత ఆదిశంకరాచార్య స్వామినే నమః అనేటువంటి నామాన్ని ఒకసారి తలుచుకుని, గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరంబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరమగురువు జగద్గురువు అయినటువంటి ఆదిశంకరాచార్యులను తలుచుకుని ఈ శ్లోకాన్ని చెప్పి నమస్కారం చేసుకుని, ఆ తర్వాత ఈ రోజు నుంచి శంకరులు చెప్పినటువంటి వైదిక మతాన్ని లేదా హిందూ మతాన్ని మేము త్రికరణ శుద్ధిగా మనసా వాచా కర్మన అవలంబిస్తాము, ఇందులో వేరొక సందేహము లేదు అనేటువంటి ప్రతిజ్ఞ మన మనస్సులో చేసుకుని మన నిత్య దైనందిన జీవితంలో వైదిక ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటే సరిపోతుంది, అంతే. అదే ఆదిశంకరాచార్యుల వారికి పూజ చేసినట్టుగా భావించటం. ఎందుకంటే ఆదిశంకరులు గురువులు, గురువులకి ఎప్పుడు పూజ చేయడము అంటే భగవంతుడికి పూజ చేసినట్లుగా ఏదో పుష్పాలతో పూజ చేయటం, అభిషేకాలు చేయటం కాదు. గురువులు చెప్పినటువంటి ఉపదేశాన్ని మనం అర్థం చేసుకుని మన జీవితానికి దాన్ని అన్వయం చేసుకుని మన నిత్య జీవితంలో దాన్ని ప్రతిరోజు కూడా ఉపయోగిస్తూ ఉండాలి. వారు చెప్పినటువంటి నియమాలు కానీ ధర్మాలు కానీ ఏవైతే ఉన్నాయో అవి మనం ప్రతిరోజు పాటిస్తూ ఉండాలి. అదే నిజమైన గురు పూజ. అప్పుడే ఏ గురువైనా కూడా సంతోషిస్తారు. ప్రధానంగా ఆదిశంకరాచార్యులు చెప్పింది ఏమిటయా అంటే అద్వైత సిద్ధాంతము. అద్వైతము అంటే రెండు లేదు, ఒకటే ఉన్నది. అంటే ఒకటే ఉండటం ఏమిటయా అంటే పరమేశ్వరుడు ఈ జీవుడు వేరు కాదు, మనలోనే పరమేశ్వరుడు ఉన్నాడు, ఎదుటివాడిలోనే పరమేశ్వరుడు ఉన్నాడు, కనిపించే ప్రతి జీవిలో కూడా ఆ పరమశివుడే ఉన్నాడు. అతన్ని కనిపెట్టడమే ఈ జీవితానికి ఉన్నటువంటి లక్ష్యం అని ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి ఈ అద్వైతం యొక్క సారంగా మనం భావించవచ్చు. అంటే ప్రతి జీవిలో కూడా పరమేశ్వరుణ్ణి, పరమాత్మని దర్శించగలిగేటువంటి యోగ స్థితి మనకి వస్తే చాలు, మనం ఆదిశంకరులు చెప్పినటువంటి అద్వైత సిద్ధాంతాన్ని మనం అన్వయించుకున్నట్లే. కనుక ఆ రోజు ఈ ఆదిశంకరాచార్య స్వామివారికి పూజ చేసుకుని అటు పిమ్మట ఆయన చెప్పినటువంటి అద్వైతాన్ని బాగా ఉపాసన పట్టి రోజూ కూడా ప్రతి ఒక్క జీవిలో కూడా పరమాత్మని చూస్తూ ఏ జీవికి మన వల్ల కష్టం కలగకుండా చూసుకుంటూ ఉంటే చాలు. దానివల్లే ఆదిశంకరుల అనుగ్రహం మనకు కలిగి ఇంకా మన వైదిక ధర్మం ఎన్నో వేల సంవత్సరాలు ఈ భరతభూమి మీద పరిఢవిల్లుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.